భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో ఎమ్మెల్యే జారే ఆదినారాయణ మైనార్టీ మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. నియోజకవర్గంలో ఆన్లైన్ లో దరఖాస్తు చేసుకున్న రెండు వందల ఐదు మంది మహిళల్లో నూట ఎనభై మూడు మందికి కుట్టు మిషన్లు మంజూరు కాగా మొదటి విడతగా ఎనభై మూడు మిషన్లను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. రెండో విడతలో మిగిలిన వంద కుట్టు మిషన్లు అందజేస్తామని హామీ ఇచ్చారు. అశ్వారావుపేట మున్సిపాలిటీకి ముప్పై కోట్ల నిధులు మంజూరయ్యాయని, వాటితో వెజిటబుల్ మార్కెట్ సహా ఆధునిక మౌలిక వసతులు ఏర్పాటు చేస్తామన్నారు. నూతనంగా నిర్మించబోయే మున్సిపాలిటీ భవనం నమూనాను ఎమ్మెల్యే జారే ఆదినారాయణ ఆవిష్కరించారు. రోడ్డు విస్తరణ, సెంట్రల్ లైటింగ్ పనులు పూర్తవుతున్నాయని, అశ్వారావుపేటకు ఆర్టీసీ డిపో మంజూరైందని, రాబోయే రెండేళ్లలో నియోజకవర్గ కేంద్రాన్ని అన్ని హంగులతో ముస్తాబు చేసి తెలంగాణకు సింహద్వారంలా చేస్తానని ఎమ్మెల్యే తెలిపారు.
ఒక్కొక్కరు ఒక సలహా.
ఎన్ని ఫోటోలు తీసుకుంటారు?
జాబితా ఉందా? లబ్ధిదారుల జాబితా మొత్తం కవర్ అయ్యింది.
నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే
మొత్తం అక్కడ చెప్పండి, ఇక్కడ వరకు ఇక్కడ చెప్పండి.
రెండు వందల ఐదు వందల మంది రెండు వందల ఐదు మంది మరి కుట్టు మిషన్లకు ఆన్లైన్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే మొదటి దశలో ఎనభై మూడు, రెండవ దశలో వంద ఇవ్వబోతున్నాం. అంటే మొత్తం నూట ఎనభై మూడు అంటే ఉన్నటువంటి రేషియో ప్రకారంగా మనం ఆన్లైన్ చేసిన రేషియో ప్రకారంగా మనం ఇవ్వబోతా ఉన్నాం. ఈరోజు మరి ఎనభై మూడు కుట్టు మిషన్ని ఐదు మండలాలకి ఈరోజు ఇవ్వటం జరుగుతూ ఉంది. కాబట్టి దీని ద్వారా ముస్లిం మైనార్టీకి సంబంధించినటువంటి మీకు ఏదైతే మీకు ఇస్తా ఉన్నామో మీ యొక్క కుటుంబాలు మరి ఆర్థికంగా బలపడాలని మరి ముఖ్యమంత్రి గారు మరి ప్రత్యేకించి ఏదైతే ముస్లిం మైనార్టీకి ఇవ్వాలన్న ఆలోచన తపనతో మీకు ఇవ్వటం జరుగుతూ ఉంది. కాబట్టి మీరందరూ కూడా చక్కగా మరి ఆనందోత్సవాలతో ఆయురారోగ్యాలతో సుఖంతో వెదజల్లాలని, అదేవిధంగా మీ అందరికీ కూడా మరొకసారి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.